Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి స్ట్రాబెర్రీ అండి. అయితే ఏంటంటే నేను ఈసారి కొంచెం కమర్షియల్గా వేద్దామనే ఉద్దేశంతో మనకి ఒక ఆరు లైన్ల వరకు, అంటే దాదాపు ఒక ఆరు వందల మొక్కలు పట్టేంత ప్లేస్ని ఇలా మల్చింగ్ షీట్ వేసేసి స్ట్రాబెర్రీ వింటర్ డాన్ వెరైటీ, ఇది వచ్చేసి హాట్ క్లైమేట్ సూటబుల్ అండి. అంటే మన వాతావరణంలో కూడా పండుతుంది. ఆ వెరైటీ వేసానండి. కాకపోతే ఆరు వందల మొక్కల్లో అవి ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయ్యి జస్ట్ మూడు మొక్కలు మాత్రమే బతికాయి. ఆడు మూ ఆ మూడు మొక్కల్లో ఒక మొక్క మాత్రమే ఫ్రూటింగ్ వచ్చింది. ఇంకొక రెండు మొక్కలు అవి కూడా ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఈ ఒక్క మొక్క మాత్రం ఫ్రూట్స్ వచ్చినాయి, కొన్ని తెంపుకున్నాం కూడా. దాదాపు ఇప్పటికి ఒక థర్టీన్ ఫోర్టీన్ ఫ్రూట్స్ తెంపొచ్చు. ఇంకా ఫ్లవర్ ఉంది, ఈ ఫ్రూట్స్ ఉన్నాయి. అయితే ఏంటంటే మన వెదర్లో కూడా స్ట్రాబెర్రీ వేసుకోవచ్చు. మనం ఏంటంటే దీన్ని మల్చింగ్ షీట్ పైన వేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ ఫ్రూట్స్ అనేటివి మనకి పెద్దగా అవే మొక్కలు కాదు, ఇవి చిన్నగానే ఉంటాయి. ఇలా బెడ్ రైజింగ్ వేసి చేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రూట్స్ అనేటివి ఈ కవర్ పైన ఉండి మనకి నేలపైన ఆనకుండా ఉంటాయి. కాబట్టి మనకి ఎటువంటి డాట్స్ కానీ డ్యామేజెస్ కానీ జరగకుండా ఉంటుంది. లేదంటే నేలపైన వేసుకుంటే మాత్రం మనకి పాడైపోతాయి ఫ్రూట్స్. దానివల్ల మీరు మల్చింగ్ షీట్ వేసుకొని వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది వచ్చేసి వింటర్ డాన్ వెరైటీ. మీరు ఆగస్టు సెప్టెంబర్లో మీకు ప్లాంటేషన్ చేసుకుంటే మీకు మార్కెట్కి మనకు నార్మల్గా డిసెంబర్ నుంచి ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యి మనకి ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటాయి. మనకి ఇది మన వెదర్లో కూడా పండుతుంది కాబట్టి ఎవరైనా కమర్షియల్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇది వింటర్ డాన్ వెరైటీ బాగుంటుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది. అంటే ఒక మొక్కకి దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల గ్రాములు వన్ కేజీ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు తక్కువ రేట్లోనే మొక్కలు ఉంటాయి. కమర్షియల్గా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. Thank you.